చికెన్ పచ్చడి చేసే విధానం: 600 గ్రాములు చికెన్, బోన్లెస్ చికెను, చెంచాడు పసుపు వేయాలి, చెంచాడు ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక 15 నిమిషాలు. 3 చెంచాలు ధనియాలు, చెంచా సగం జీలకర్ర, ఒక చెంచా సగం గసాలు, 5 చెంచాలు కారం, 2 చెంచాలు ఉప్పు మనకు సరిపోయేంత, ఒక చెక్క, ఒక ముక్క పువ్వు, ఒక 5 ఇలాచీలు, 7 లవంగాలు, బిర్యానీ పువ్వు కొంచెం, 2 చెంచాలు అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం దూరగా వేయించుకోవాలి. గరం మసాలా కొంచెం అట్లా పక్కన తీసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం దూరగా వేపుకోవాలి, మాడనీయద్దు. ధనియాలు కూడా దూరగా వేయించుకోవాలి. గసాలు తొందరగా మాడతాయి. కొంచెం సేపు అన్నీ ఒక దగ్గర వేసి మిక్సీ పట్టుకోవాలి. పొడిలాగా చేసుకోవాలి. పొడి అయిపోయింది, ఒక కటోర్లో తీసుకోవాలి. చికెన్ ఉడికించుకోవాలి. చికెన్లోకి వెళ్ళి నీళ్ళు వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళకపోతే కొన్ని నీళ్ళు వేసుకోవాలి. కొన్ని సగం కప్పు నీళ్ళు వేసి బాగా ఉడికించుకోవాలి. నీళ్ళు వెళ్ళాలి. అట్లా వెళ్ళినాక కూడబట్టుకోవాలి. ఒక జాలి పెట్టి నీళ్ళు మొత్తం తీసేసుకోవాలి. ఒక పావు కిలో ఆయిల్ వేసుకోవాలి. పల్లి నూనె అయితేనే టేస్ట్ బాగుంటుంది.
పావు కిలో పల్లి నూనె వేడెక్కినాక 2 చెంచాలు కాశ్మీరీ లాల్ మిర్చి కలర్ కోసం వేస్తున్నా. మనకి ఎంత కావాలంటే ఎంత వేసుకోవచ్చు కారం, టేస్ట్ ఇవి అందులో వేసుకొని వేపుకోవాలి. దూరగా వేంపాలి, గోల్డెన్ కలర్ రావాలి. ముక్కలు ఎక్కువ వేగితే కూడా గట్టిగా అవుతాయి. కొంచెం కలర్ మారినాక మారేదాకా వేపుకోవాలి. వేగిపోయినాయి ఒక దాంట్లో తీసుకోవాలి. ఎక్కువ మాడనీయద్దు, పక్కన తీసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలి 2 చెంచాలు వేసి మంచిగా కలిపి పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లిగడ్డ ఆయిల్లో వేగాలి మంచిగా, అప్పుడే పచ్చడి బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకోవాలి. వేసి బాగా జర నూనెలో ఉడికించుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మొత్తము ముక్కలకు పట్టేదాకా ఉడికించుకోవాలి ఆయిల్లో. కారం వేసుకోవాలి, ఉప్పు మనకు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలి, ఎక్కువ కూడా అవుతుంది. ఇప్పుడు మిక్సీ పట్టింది ఒక 3 చెంచాలు వేసుకుంటున్నా, చిన్న చెంచాతో సరిపోతుంది. వేసి చిన్న మంట మీద ఉడికించుకోవాలి, ఎక్కువ ఆయిల్ పెట్టొద్దు. ఉడికిపోయింది. చల్లగా అయినాక ఒక బౌల్లో తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఒక నెల రోజులు తినొచ్చు. సూపర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. అన్నంలో చపాతీలో ఎందులో అయినా తినొచ్చు, సూపర్ ఉంటుంది.
మా వంటలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.